బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ లాభాల్లో ముగిశాయి. బ్యాంకింగ్, IT స్టాక్స్లో కొనుగోళ్ల మద్దతుతో సూచీలు వరుసగా ఆరో ట్రేడింగ్ సెషన్లోనూ లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. దేశీయ ఈక్విటీ మార్కెట్లో విదేశీ మదుపర్ల కొనుగోళ్ల నేపథ్యంలో మదుపర్లలో కొత్త ఉత్సాహం నెలకొంది. Sensex 1079 పాయింట్ల లాభంతో 77,000 వద్ద ముగిసింది. Nifty 307 పాయింట్ల లాభపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 35 పైసలు బలపడి 85కు చేరింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ లాభాల్లో ముగిశాయి. బ్యాంకింగ్, IT స్టాక్స్లో కొనుగోళ్ల మద్దతుతో సూచీలు వరుసగా ఆరో ట్రేడింగ్ సెషన్లోనూ లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. దేశీయ ఈక్విటీ మార్కెట్లో విదేశీ మదుపర్ల కొనుగోళ్ల నేపథ్యంలో మదుపర్లలో కొత్త ఉత్సాహం నెలకొంది. Sensex 1079 పాయింట్ల లాభంతో 77,000 వద్ద ముగిసింది. Nifty 307 పాయింట్లు లాభపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 35 పైసలు బలపడి 85కు చేరింది. దీనిపై రైట్, స్టాక్ మార్కెట్స్ దూకుడు మీద ఉన్నాయి, మరింత లాభాలను అయితే మూటగట్టుకున్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి బిజినెస్ అనలిస్ట్ ప్రభు గారు లైవ్లో జాయిన్ అవుతున్నారు. ప్రభు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
దాదాపుగా భారీ లాభాలను అయితే మూటగట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమేం దోహదపడ్డాయని అనుకోవచ్చు అంటారు? ఈ ట్రెండ్ ఇలానే ఎన్ని రోజుల పాటు కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
మొన్నటిదాకా మన ఆల్ టైమ్ హై రాదు, ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే బాగుంటుందా బాగుండకపోవచ్చు ఏమన్నా డౌట్ ఉండే. ఎప్పుడైతే ఈ ఎఫ్ఐఎస్ ఉన్నారు కదండి, వాళ్ళు కొంచెం టర్న్ అరౌండ్ అయినట్టు వాళ్ళకు కూడా ఇవాళ కొత్త మన సెబీ చైర్మన్ కూడా ఇవాళ మీటింగ్ పెట్టారు. ఎఫ్ఐ డిస్క్లోజర్స్ గురించి కూడా మాట్లాడదామని. డెఫినెట్ గా పాజిటివ్ వస్తుందని ఉద్దేశం. వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళని కొంచెం చర్చించి వాళ్ళకి ఏం కావాలో చూస్తే డెఫినెట్ గా వాళ్ళు యూటర్న్ తీసుకుంటే మన మార్కెట్ విపరీతంగా ఆల్ టైమ్ హైయే కాదు అంతకు మించి పోవచ్చు.
అవును,
డిసెంబర్ కల్లా మంచి మనం 1,05,000 Sensex రావచ్చు. ఎందుకంటే మ్యాక్రోస్ అన్ని పాజిటివ్ గా టర్న్ అవుతున్నాయి. సో మనకి మొన్నటిదాకా రూపీ కన్వర్షన్ కూడా మనకి ఎక్కువ అయింది, అది కూడా తగ్గుతోంది, 85 దాకా వచ్చింది.
ఓకే.
డాలర్ ఇండెక్స్ కూడా కొంచెం తగ్గుతుంది, 110 నుంచి తగ్గింది. సో ఇన్ఫ్లేషన్ మనకి కంట్రోల్లో ఉంది. యుఎస్ ఇన్ఫ్లేషన్ కొంచెం వాళ్ళే ఎక్కువ ఉన్నారు, ఎక్స్పెక్టేషన్ లేదు. మన ఎక్స్పెక్టేషన్ సెబీ మన ఆర్బీఐ ఎక్స్పెక్టేషన్ ప్రకారం 2 to 4%, మనకి 3.6% ఉన్నాం. సో డెఫినెట్ గా కంట్రోల్లోనే ఉన్నాం కాబట్టి రేటు కట్టు కూడా ఆర్బీఐ రేటు కట్టు చేయొచ్చు అనేది ఇంకొక నెక్స్ట్ 2 మీటింగ్స్ లో 25 బేసిస్ 25 బేసిస్ చేయొచ్చు అనేది మార్కెట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో అందుకని బ్యాంక్ Nifty కూడా last time all time high touch కాలేదండి. Nifty ఏమో 25,100 దగ్గర నుంచి 26,277 ఆల్ టైమ్ హై టచ్ అయినప్పుడు బ్యాంక్ Nifty సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే బ్యాంక్ స్టాక్స్ ఎప్పుడు ఇంకా రాలేదు. ఇప్పుడు బ్యాంక్ స్టాక్స్ బాగా లాగుతాయి. సో బ్యాంక్ Nifty ని కూడా లాగాలి ఒక రకంగా. మెయిన్ ఇండెక్స్ బేస్ బయింగ్ అవుతుంది, డిఐఎస్ మటుకు ఇండెక్స్ బేస్ రాలేదు. సో టోటల్ గా చూస్తే డెఫినెట్ గా ఏప్రిల్ 2న మన ట్రంప్ టారిఫ్ రెసిప్రోకల్ ట్యాక్స్ ఉంది కదా, దాన్ని బట్టి కొంచెం ఉండొచ్చు. అప్పటిదాకా మార్కెట్ కొంచెం పెరగచ్చని ఉద్దేశం. ఎందుకంటే 21,900 డౌన్ సైడ్ మళ్ళీ టచ్ అయ్యే అవకాశాలు లేదు, స్ట్రాంగ్ అవుతున్నాయి.
అవును.
సో 23,800 ఫిబ్రవరి హై, ఆ హై రేపు టచ్ అవ్వచ్చు. సో అది దాటితే మటుకు నెక్స్ట్ 25,100 25,000 దాకా వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయండి.
అంటే ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఎంతవరకు హెల్ప్ అయ్యాయంటారు ఈ దూకుడుకి?
ఎందుకంటే ఇంటర్నేషనల్ ఇప్పుడు ట్రంప్ చూసుకోండి, టారిఫ్ వార్ అన్నారు, ఆయన ఫస్ట్ 1 మంత్ అన్నాడు, మళ్ళీ 1 మంత్ ఎక్స్టెండ్ చేశారు.
అవును.
ఇప్పుడు ఏంటి ఈ వార్స్ అన్ని వదిలిపెట్టి ఆయన రష్యా యుక్రెయిన్ దాని మీదకి వెళ్ళాడు ఆయన, ఈ టరీఫ్ వారు వదిలిపెట్టి దాని మీదకి వెళ్ళాడు.
అవును.
సో డెఫినెట్ గా ఇది డిస్కౌంట్ అయిపోయినట్టే లెక్క ఒక రకంగా. ఆయన ఇంకెంత చేసినా ఇవి వేరే కంట్రీస్ అన్ని కంట్రీస్ కి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఉండవు కాబట్టి మాక్సిమం ఇంకా అయిపోయినట్టే, అది డిస్కౌంట్ అయిపోయినట్టే.
అవును.
డెఫినెట్ గా వార్ సెటిల్ అయింది అనుకోండి, అది మంచి పాజిటివ్ అవుద్ది. ఒకవేళ పాజిటివ్ అట్లా వస్తే Nifty నే ఒక్క రోజులో 1000 పాయింట్స్ పెరిగే అవకాశం కూడా ఉందండి ఈ మధ్యలోనే.
ఎస్, అంటే దీనికి సంబంధించి దాదాపుగా ఏప్రిల్ 1 లోపల విపరీతమైనటువంటి చేంజెస్ అయితే కనపడతాయి అనేటువంటి మాట. అది డౌన్ ట్రెండా హై ట్రెండా అనేది తెలియదు, బట్ ఇప్పుడు వచ్చినటువంటి పాజిటివ్ అయితే మాత్రం రాబోయే ఏప్రిల్ 1 వరకు అయితే బాగానే ఉంటుందనేటువంటి ఇది కనిపిస్తోంది. మరి ఇంట్రాడేని ఒకలాగా చూస్తారు, రెగ్యులర్ బేసిస్ లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి వేరేలాగా చూసేటువంటి సిచ్యువేషన్స్, ఈ అన్నీ కూడా ఊగిసలాటలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి కదా. ఒక వారం రోజుల పాటు ఎలా ఉండబోతుంది అంటారు?
నెక్స్ట్ వీక్ అంటే ఇప్పుడు ట్రెండ్ పాజిటివ్ గా వచ్చామండి, ఎందుకంటే మ్యాక్రోస్ అన్ని మారినాయి కాబట్టి ట్రెండ్ పాజిటివ్ గా వచ్చాం.
అవును.
మళ్ళీ ఏదన్నా అయితే మనకి 23,000 కట్ అయితేనే కొంచెం మళ్ళీ డౌట్ పడాలి. 23,000 కట్ అయ్యే ఛాన్సులు కనపడట్లేదండి.
అవును.
పాజిటివ్ జోన్ లోకి వచ్చాం కాబట్టి ఇంకా కొంచెం ముందు ఫ్లరిష్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అంటే కొత్త ఇన్వెస్టర్లకి మీరు ఏం చెప్తారు మీరు?
అంటే ఇప్పుడు సెక్టర్ ఇప్పుడు లాస్ట్ మనం పడినప్పుడు 16% పడ్డాం.
అవును.
లాస్ట్ వీక్ 5 డేస్ వచ్చేసి 5% పెరిగాం. ఇవాళ ఒక 300 పాయింట్స్ Nifty అనుకోండి. అంటే టోటల్ గా ఇంకా స్టాక్స్ డౌన్ ఉన్నాయి కదా. సో అక్కడి నుంచి పడ్డ స్టాక్స్ సిక్లికల్ కాబట్టి పెరగని స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివి కొనుక్కుంటే బెస్ట్. ఇంకా ఇప్పుడు పెరిగినా ఇంకా పర్సంటేజ్ ఇంకా 10 to 15% 20% ఉన్నాయి రావాల్సినవి. సో ఆ పైనుంచి పడ్డాయి. సో అట్లాంటివన్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బెస్ట్ ఏనండి. ఎందుకంటే మెయిన్ బ్యాంకింగ్ స్టాక్స్ కొనుక్కోవచ్చు, IT stocks కొనొచ్చు, ఫార్మా స్టాక్స్ ఏమో కొంచెం ఆగాలి, ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది, ఆయన టరిఫ్ వార్ ఉంది కాబట్టి, డిసిషన్ ఉంది కాబట్టి.
ఓకే.
అవును సార్.
ఎస్ అంటే బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించి పుంజుకోవడం అనేది ఒక పాజిటివ్గా మనం చూసుకునేటువంటి పరిస్థితి. బట్ ఇదంతా కూడా 1-2 రోజుల వరకే ఉంటుంది తప్ప అట్లీస్ట్ ఒక 4-5 డేస్ పాటు కొంచెం ఆశాజనకంగా ఉండేటువంటి సిచ్యువేషన్స్ లేవనే కొన్ని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి?
అంటే హై టచ్ అవ్వలేదండి ఎప్పటి నుంచో, దాదాపుగా 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి పిఎస్యు బ్యాంక్స్ కానీ ప్రైవేట్ బ్యాంక్స్ కానీ పెద్ద పెరగలేదు. దాంట్లో మూమెంట్ ఇప్పుడే వచ్చింది. అప్పుడే కొంత నెగిటివ్ గా వచ్చే అవకాశాలు ఉండవు కాబట్టి ఇంకా కొంచెం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. దాదాపుగా 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి పిఎస్యు బ్యాంక్స్ కానీ పెరగలేదు కదా, బాగా తగ్గున్నాయి. సో అన్ని సెక్టార్లు పెరిగినాయి కానీ ఇవి సెక్టార్లు పెరగలేదు. సో దానికి మూమెంట్ వచ్చింది అనుకోవచ్చు ఇప్పుడు.
అంటే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ మీద కూడా కొంచెం ఎంతో కొంత హోప్ ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అవి కూడా ఒకంత హెల్ప్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారా రాబోయే రోజుల్లో కూడా?
అవునండి, వాళ్ళని దాదాపుగా 1.5 ఇయర్ నుంచి వాళ్ళు అమ్ముతూనే ఉన్నారు. కానీ వాళ్ళకి ఏది కావాలో మన గవర్నమెంట్ కూడా వాళ్ళని పిలిచి, చర్చలకి పిలిచి వాళ్ళకి ఏం కావాలో ఇస్తే డెఫినెట్ గా వాళ్ళు యూటర్న్ తీసుకునే అవకాశాలు ఉంటాయి.
అవును
ఎందుకంటే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మనం 10% పెట్టాము, 10 12.5% చేసాం, 15% షార్ట్ టర్మ్ 20% చేసాం.
అవును
అందుకనే వాళ్ళ కోపం వచ్చింది. సో డెఫినెట్ గా వాళ్ళు ఏదో అడుగుతున్నారు, వాళ్ళకి కావాల్సింది మన గవర్నమెంట్ నుంచి వెళితే డెఫినెట్ గా వాళ్ళు యూటర్న్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. వేరే కంట్రీకి వెళ్ళే అవకాశాలు లేవండి. ఎందుకంటే ఈ మధ్యలో మనం డౌన్ అయినప్పుడు 16%, 15% చైనా పెరిగింది. చైనా పాలసీలు తెలిసినాయి కదా, కంటిన్యూ లాంగ్ టర్మ్ ఉండలేరు ఎట్టి పరిస్థితిలో.
అవును అవును.
మళ్ళీ వాళ్ళ కంట్రీ వాళ్ళే ఇబ్బంది పడుతుంటారు వాళ్ళ పాలసీ ప్రకారం. బయట వాళ్ళు వచ్చి అక్కడ ఉండే పరిస్థితి లేదు. ఎఫ్ఐ అయినా తొందరగా మళ్ళీ రిటర్న్ కావాలంటే సేఫ్ ప్లేస్ ఎక్కడ అంటే ఇండియానే. యూరోపియన్ వెళ్ళలేరు, యుఎస్ ఇప్పుడు వెళ్ళలేరు, ఇంకెక్కడికి వెళ్ళాలా? ఓన్లీ సోర్స్ మన దగ్గరికి రావాలి. కాకపోతే వాళ్ళు అడిగింది ఇస్తే మటుకు డెఫినెట్ గా ఎంత తొందరగా అయితే అంత తొందరగా యూటర్న్ తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
ఎస్, అంటే ట్రెండింగ్ విషయానికి వస్తే కూడా దీనికి సంబంధించి చాలా రకాల ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఇండియన్ మార్కెట్ ఒకరోజు ఒకలాగా ఉంటుంది, ఇమీడియట్గా నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేయగానే చాలా వరకు కూడా ఎంతైతే ప్రాఫిట్ గెయిన్ చేసామో ఇమీడియట్గా కూడా అంతకు 3-4 టైమ్స్ ఎక్కువగా కూడా కోల్పోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి మరికొన్ని విమర్శలు కూడా ఉన్నాయి కదా, వాళ్ళకేం చెప్తారు?
అవునండి, అంటే వాలటాలిటీ ఇండెక్స్ బాగా ఇదవుతుంది ఎక్కువ. ఎందుకంటే Nifty లో 300 పాయింట్స్, 350 పాయింట్స్ అంటే ఇదివరకు ఎక్కడ చూసామండి? 30 పాయింట్స్, 40 పాయింట్స్ ఒక రోజులో పెరిగితే గొప్ప.
అవును
అట్లాంటిది ఎందుకంటే పార్టిసిపేషన్ ఎక్కువైంది కాబట్టి ఫ్లోస్ కూడా అలానే ఉంటాయి. మనీ వచ్చేటప్పుడు కూడా వరదలే వస్తాయి, పోయేటప్పుడు కూడా విపరీతంగా. మన న్యూస్ డ్రివెన్ మార్కెట్ కాబట్టి నెగిటివ్ ఉన్నప్పుడు అందరూ ఒకేసారి అమ్ముతారు కాబట్టి మన వాళ్ళకి కొంచెం భయం ఉంటది, ఫియర్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటది కాబట్టి ఎక్కువ అమ్ముతారు.
అవును
సో ఈ ఎఫ్ఐఐస్ కనుక టర్న్ అయితే డెఫినెట్ గా మనకి పాజిటివ్ అవకాశాలు ఉంటాయి. ముందు ముందు ఈ సంవత్సరం మొన్నటి దాకా హోప్ ఉండేది కాదు, ఇప్పుడు కొంచెం మార్కెట్ లో హోప్ ఇస్తోంది. ఒక లెవెల్స్ దాటినాక, రేంజ్ బౌండ్స్ దాటినాక ఆల్ టైమ్ హై టచ్ కాదేమో అంత రాదనుకున్నది ఇప్పుడు డెఫినెట్ గా క్రాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రిటైల్ కూడా ఏవైతే మనం స్టాక్స్ ఉన్నాయో ఆ స్టాక్స్ లాస్ ఉన్నాయి, అమ్మాల్సిన పని లేదు, దాన్ని వెయిట్ చేయొచ్చు. ప్లస్ కొత్తది కొనాలనుకున్నప్పుడు ఆ స్టాక్స్ ఒక ఇది రేంజ్ బౌండ్ చూసుకొని అది కరెక్ట్ గా ఏ లెవెల్లో ఎంత పర్సెంటేజ్ చూసుకొని తగ్గిందో దాన్ని కొన్నిట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదేనండి ఇది. ఎందుకంటే ఇవాళ చూస్తే 13 సెక్టార్స్ మొత్తం సెక్టోరియల్ అంతా అప్పే ఉంది. ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు అట్లా?
అవును అవును.
చేయలేరు కదా. ఒక సెక్టార్ డౌన్ కాదు, మొత్తం టోటల్ అప్పు ఉంది.
ఎస్, అంటే కొన్ని రోజుల నుంచి స్టాక్ మార్కెట్స్లో ఉన్నటువంటి డౌన్ ట్రెండ్ చూస్తే దాదాపుగా ఇది ఒక నెల రోజుల పాటు ఇలానే కంటిన్యూ అయ్యేటువంటి సిచ్యువేషన్. మన ఇంటర్నేషనల్ వైజ్గా కూడా కొన్ని ఇష్యూస్ కంట్రీస్ మధ్య, యూఎస్తో మనకు కానివ్వండి, లేకపోతే బ్రిక్స్ కరెన్సీ మనం ఓన్గా బిల్డ్ చేసుకుంటున్నాం అనేటువంటి అదొకటి కానివ్వండి, లేకపోతే ట్రంప్ కామెంట్స్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ మీద ఇమీడియట్గా కూడా ఆ ఫ్యాక్టర్ అనేది ఎక్కువగా కూడా వర్క్ చేసేటువంటి పరిస్థితి. బట్ ఇంత అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇదంతా కూడా ఏప్రిల్ 1 తర్వాత చాలా వరకు కూడా డ్రాస్టిక్ చేంజ్ ఉండేటి ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి ఒక మాట. పాజిటివ్గా ట్రెండ్ అయితే ఓకే, బట్ ఇంత కాకపోయినా సరే ఎంతో కొంత లాభాల్లో ఉంటే బాగుండు అనేటువంటి ఒక సిచ్యువేషన్. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏదైనా వస్తే అంటే ఇప్పుడులాగా లాస్ట్ టైం పడినట్టు 16% పడినట్టు అంత పడకపోవచ్చు. ఎందుకంటే ఆయనకు కూడా వాళ్ళ పార్టీ నుంచే ఎక్కువ రివోల్ట్ వస్తుంది, జనం నుంచి రివోల్ట్ వస్తుంది యుఎస్ లో కూడా.
అవును
ఎందుకంటే అల్టిమేట్ గా అక్కడ రిటైల్ పీపులే ఇబ్బంది పడేది. ఎందుకంటే ఫార్మా అది పెరిగినా గానీ అన్ని మనం ఎక్కువ పెట్టి కొనుక్కోవాల్సిందే వాళ్ళు. సో డెఫినెట్ గా వాళ్ళ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది, అందుకని అక్కడ రివోల్ట్ వస్తుంది.
అవును
ఆయన కూడా ఇంకా ఎక్కువ చేయకపోవచ్చు. ఏదన్నా చిన్న ఇప్పుడు మనకి 25% అంటున్నారు, మనం ఎక్స్పోర్ట్ చేసేది మాక్సిమం మనకు వచ్చేది 2 to 5% ఉన్నాయి. చైనాకి వాళ్ళకి 25% ఉన్నప్పుడు దాని మీద 25% అంటున్నాడు, 20% అంటున్నాడు. మా కెనడాకి 25% అంటున్నాడు. మనకి 20% వేసుకున్నా 2% to 5% ఉన్న దాని మీద 20% అంటే తక్కువే కదండి.
అవును.
సో డెఫినెట్ గా మన మీద అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అనేది expectation.
Right, thank you Prabhu గారు, వాల్యుబుల్ అనాలిసిస్ ఇచ్చినందుకు thank you.
Thank you.